Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి ప్రేమ్ ప్రేమని అర్థం చేసుకొని అందరి ముందు ప్రేమికుల రోజున ప్రేమ్కి I love you చెప్తుంది. కాలేజీ కాలేజీ అంతా చప్పట్లు కొడుతూ ఉంటారు. నిజమైన ప్రేమంటే మన చామంతిదే. ప్రేమ్ సార్ తనని ఎంతగా ఇష్టపడుతున్నా తను మాత్రం మనసులో ప్రేమని దాచుకొని ఈరోజు తన ప్రేమని అర్థం చేసుకుని తన మనసులో మాట చెప్తుంది చామంతి. చామంతి ప్రేమని మనమందరం గెలిపించాలి అని చెప్పి స్టూడెంట్స్ అందరూ అంటూ ఉంటే నిషా గుణ షాక్ అయిపోతారు. ఏయ్ చామంతి, పిచ్చి పిచ్చిగా ఉందా? నాకు కాబోయే భర్తకి నువ్వు I love you చెప్పడం ఏంటే? నువ్వెంత, నీ స్థాయంత అని చెప్పి నిషా చామంతి దగ్గరికి వస్తుంది. ఈలోపు గుణ, సార్ ఇదేమైనా బావుందా? నాకు కాబోయే భార్యని పట్టుకొని మీ వైపుకు తిప్పుకున్నారు అంటే ఇదేనా మీ ఫ్యామిలీకున్న వాల్యూస్? ఎందుకంటే మీ అమ్మగారు నేను కాబోయే భర్తనని ఎంగేజ్మెంట్ కూడా చేశారు. ఇప్పుడు చామంతి నాకు కాబోయే భార్య, అలాంటి నా భార్య నీకు I love you చెప్తూ ఉంటే చూస్తూ ఉంటారేంటి అనగానే ఇంతలో ఇక ప్రేమంటారు. ఏయ్ గుణ, నా చామ్ నాకు I love you చెప్పింది చాలు, నా ప్రేమ గెలిచినట్టే. చామ్, వీళ్ళెవ్వరికీ భయపడద్దు, నాకు నువ్వు, నీకు నేను, ఇద్దరం అని అంటూ ఉంటారు. ఏంటి మీ ఇద్దరు ఒకరికి ఒకరు I love you చెప్పుకుంటే మేమిద్దరం మీ ఇద్దరికి ఆశీర్వదించి పక్కకి వెళ్ళాలా? గుణ ఏంటి చూస్తున్నావు అనగానే చూడ్డం కాదు, ఈరోజు నేనేం చేయాలో అదే చేస్తాను అని చెప్పి చామంతి మీదికి వచ్చి చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తూ ఉంటే అప్పుడే బజరంగ్ దళవారు అక్కడికి వస్తారు. ఏంట్రా ఆ అమ్మాయిని చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తున్నావు? వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరికి అమితమైన ప్రేమ ఉంది. ఆఖరికి వాళ్ళింట్లో పనిచేస్తున్న ఆ అమ్మాయిని అంత గాఢంగా ప్రేమిస్తున్నా ఆ ప్రేమని నువ్వేంటి మధ్యలోకి తీసుకువెళ్ళిపోతున్నావు? వదులు చెయ్యి అని అంటారు బజరంగ్ దళవాలు. ఏ మీకు తెలీదు, పక్కకెళ్ళండి అనగానే ఇక గుణ రెండు చెంపలు పగలగొడతారు బజరంగ దళవాలు. అమ్మ చామంతి, మీ ఇద్దరి ప్రేమను చూసి మేమే పొంగిపోయాము, మీ ఇద్దరి పెళ్లి చేస్తాము అనగానే వద్దు వద్దు అనగానే ఏంటి వద్దు? ఇలా అందరి ముందు ప్రేమ గీమ అని ఈ పెద్దింటి వాళ్ళు తిరుగుతారు. తరువాత ప్రేమ లేదు గీమ లేదని చెప్పి మీ జీవితాలు నాశనం చేస్తారు. అందుకే కాలేజీ కాలేజీ వెతికి వెతికి పెళ్లి చేస్తున్నాం, మీ ఇద్దరికి ఈరోజు పెళ్లి చేస్తాము అని చెప్పి చామంతి ప్రేమ్కి అనుకోకుండా బజరంగ్ దళవాలు కాలేజీలో పెళ్లి చేస్తూ ఉంటారు. ఇటువైపు ప్రేమ్ చామంతి వైపు చూస్తారు. బాబు ఏంటి బాబు, మీరైనా ఆపండి, అయ్యగారికైనా ఫోన్ చేయండి అనగానే చామ్, ఏది ఏమైనా మన ఇద్దరి పెళ్లి జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
నాన్నకి నేను ప్రేమించిన అమ్మాయిని చెప్పకపోయినా డైరెక్ట్గా చూపిస్తాను అనగానే ప్రేమ్ ఏంటిది అని అంటుంది నిషా. చూడు నిషా, నిన్ను నేను కనీసం పట్టించుకోకపోయినా నీకేంటి నా వెనకే తిరిగే అలవాటు? చామంతి నా ప్రాణం, ఇప్పుడు చామంతి నేను పెళ్లి చేసుకుంటున్నాం, నువ్వెవరికి చెప్పుకోవాలో చెప్పుకో అని అంటారు ప్రేమ్. ఇక బజరంగ్ దళవాలు చామంతి ప్రేమ్ పెళ్లి చేస్తారు. ఇక స్టూడెంట్స్ అందరూ ప్రేమ్ సార్ మీరు చాలా గొప్పవారు, ప్రేమించిన అమ్మాయిని ఏ పరిస్థితిలో ఉన్నా పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు మీ ఇంట్లో ఏం సమాధానం చెప్తారు అనగానే చామంతి బాబు ఈ పెళ్లి చెల్లదు అనగానే చూడు అమ్మా నీకు ఏదైనా అన్యాయం జరిగితే మాకు ఫోన్ చేయి అని చెప్పి బజరంగ్ దళవాలు వాళ్ళిద్దరికి పెళ్లి చేసి వెళ్ళిపోతారు. ఇక గుణ మనం అర్జెంటుగా ఆంటీకి చెప్పాలి, పద నిషా, ఇలాంటి పెళ్ళిళ్ళు ఆవిడే కరెక్ట్గా సమాధానం చెప్తారు అని చెప్పి ఇక నిషా గుణ ఇంటికి చేరుకుంటారు. ఇక రమాదేవికి మొత్తం జరిగింది చెప్తే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రమాదేవి. ఇంతలో హర్షవర్ధన్, చంద్రిక, అరుణ్ అలాగే రోజా రావడంతో ఏంటి చామంతిది ప్రేమ్ది కాలేజీలో బజరంగ్ దళవాలు పెళ్లి చేశారా, అలా ఎలా రమా అని అంటారు. ఇక హర్షవర్ధన్ అదే కదా ఆ చామంతి గురించి ఇప్పటికైనా మీకు తెలిసిందా, మన ప్రేమ్ని అది వల్ల వేసుకుంది, మన ఇంటి పరువు తీయకముందే దాని మెడలో తాళి అనగానే రమ ఏం జరిగిందో వచ్చాక కనుక్కుందాము, ఎందుకంటే చామంతి ఎలాంటి అమ్మాయో మనకు తెలుసు, నిషా మీరు కూడా అక్కడే ఉన్నారు కదా, మరి ప్రేమ్కి నీకు పెళ్ళని వాళ్ళకి ఎందుకు చెప్పలేదు అని అంటారు హర్షవర్ధన్. చెప్పామంకుల్, కానీ వీళ్ళిద్దరూ అనేలోపు ఇక గుణ నిషాకి సైగ చేస్తారు చెప్పొద్దని. ఇప్పుడు వాళ్ళిద్దరూ లవ్ చేసుకున్నారు అంటే ఖచ్చితంగా అంకుల్ వాళ్ళిద్దరి పెళ్లి చెల్లుతుందని చెప్తారని చెప్పడంతో అదేం లేదు అంకుల్, వాళ్ళిద్దరూ పెర్ఫార్మెన్స్ అక్కడ ఎవరు చేస్తే వాళ్ళే ప్రేమికులని చెప్పి పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు, నేనేమి చేయలేను, అది అయినా చెల్లని పెళ్లి కదా అని అంటుంది నిషా. ఇక చంద్రిక అనుకుంటుంది, అమ్మయ్య చామంతి ప్రేమ్ పెళ్లి అయిపోయింది, కానీ ఆయన ఒప్పుకుంటే బావుండు అని అనుకుంటుంది చంద్రిక. ఇక రమాదేవి అది వస్తే దాని అంతు తేలుస్తాను అని మనసులో అనుకుంటూ ఇక వీళ్ళిద్దరూ లోపలికి వస్తూ ఉంటారు. ఇక రమాదేవి చామంతి మెడలో తాలిబొట్టుని చూస్తుంది, ప్రేమ్ని ఇక కోపంగా చూస్తుంది. ఇక హర్షవర్ధన్ ఏంటి ప్రేమ్ ఇదంతా ఏంటి అనగానే చామంతి అయ్యగారు మాకు తెలియకుండానే పెళ్లి జరిగిపోయింది అనగానే అవునే నీకు తెలియకుండానే పెళ్లి జరిగిపోయింది, నీకు తెలిసే ఈ తాళిని తీస్తాను అని చెప్పి ఇక రమాదేవి చామంతి మెడలో తాళి బొట్టుపైన చెయ్యి వేయగానే ప్రేమ్ రమాదేవి చేతిని అడ్డుకుంటారు. అమ్మ అనగానే ఏంటి ప్రేమ్ ఆటలుగా ఉందా, ఇది బొమ్మలాట, పెళ్లి చేసుకుని వస్తే ఈ ఇంట్లో మీకు ఆహ్వానం అందుతుందనుకుంటున్నావా? ఆఫ్టర్ ఆల్ పనిదాన్ని పెళ్లి చేసుకుని వచ్చి ఇప్పుడేంటి అనగానే, అమ్మా అది తాలిబొట్టు. నిజం చెప్పాలంటే వాళ్ళు అనుకోకుండా మా పెళ్లి చేసినా నేను మనస్ఫూర్తిగా చామంతి మెడలో మూడు ముళ్ళు వేశాను. చామంతి అంటే నాకు ఇష్టమని, నేను చామంతిని ప్రేమిస్తున్నానని నీకు తెలుసు కదమ్మా అని అంటారు ప్రేమ్. ఒక్కసారిగా హర్షవర్ధన్ షాక్ అవుతారు. ప్రేమ్, నిషాకి నీకు పెళ్ళని చెప్పాను అనగానే, నువ్వు చెప్పావమ్మా, నాకు ఇష్టం లేదని కూడా చెప్పాను. కానీ నువ్వొకటి తెలిస్తే దేవుడు ఒకటి తలిచాడు. నిషా గుణ అందరూ ఉన్నా మా ఇద్దరి పెళ్లి జరిగిందంటే ఆ భగవంతుడు మా ఇద్దరికే కలిపడిన అర్థం అనగానే, ప్రేమ్ ఏం మాట్లాడుతున్నావు? ఒక అమ్మాయిని ప్రేమించానన్నావు, ఇప్పుడు చామంతి మెళ్ళలో తాలిబొట్టు కట్టావు, ఏం జరుగుతుంది ప్రేమ్ అనగానే, నాన్న నన్ను క్షమించండి, నేను ప్రేమించింది ఎవరినో కాదు చామంతినే. కానీ అమ్మకి చామంతి అంటే ఇష్టం లేదు, తన్ని ఒక పని మనిషిగానే చూస్తుంది. కానీ నేను చామంతిని మనసున్న అమ్మాయిగా చూస్తున్నాను. తన మెడలో నేను మనస్ఫూర్తిగానే తాలిబొట్టు కట్టాను. ఒకవేళ ఈ ఆస్తి, ఈ అంతస్తులు ఇదంతా నీకు చెందదు అన్నా నాకు అభ్యంతరం లేదు. నా చామ్తో నేను బయటికి వెళ్ళిపోతాను. మీ పరువు ప్రతిష్టకి నేను అడ్డం రాను. అన్నయ్యే మీ బిజినెస్లు చూసుకుంటున్నాడు, అన్నయ్యే ఇంటిని నడుపుతాడు, అన్నయ్యకే ఆస్తి మొత్తం వచ్చినా నాకు అభ్యంతరం లేదు. నా చామ్ నాకు ఉంటే చాలు. మనసు పడిన అమ్మాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ చామ్కి ఏమైందో మధ్యలోనే ఆగిపోయింది. కానీ ఆ భగవంతుడు నా చేత తన మెడలో మూడు ముళ్ళు వేశాడు. అలాంటప్పుడు తను నా భార్యే. మీకు కూడా పరువు ప్రతిష్ట గురించి ఆలోచించే హక్కు అధికారం ఉంది. నేను నా చామ్తో వెళ్ళిపోతాను. చామ్ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అన్నది కాదు. ప్రేమ అనేది ఒక్కసారే పుడుతుంది. ఎన్నోసార్లు పుట్టిన ప్రేమని ప్రేమ అనరు అనగానే చామంతి తలదించుకుంటుంది. ఇక హర్షవర్ధన్ చప్పట్లు కొడతారు. నిజంగా నిజమైన ప్రేమంటే నీదే ప్రేమ్. ఎందుకంటే చామంతికి ఏం తక్కువ? మన ఇంట్లో ఉండి తను లా చదివి వాళ్ళ నాన్నని బయటికి తేవడమే కాదు, ఎన్నోసార్లు మన కుటుంబాన్ని కాపాడింది. అలాంటి చామంతిని నువ్వు ప్రేమించావు అంటే నేనెందుకు అడ్డు చెప్పేవాడిని? అలాగే పెళ్ళి ఏదైనా పెళ్లి పెళ్ళే, ఇద్దరి మనసులు ఏకమైనా పెళ్ళే. రమ, ఆస్తులు అంతస్తులు నువ్వు చూపించినా నేను ఆ భేదం చూపించటం లేదు. చంద్రిక, నిజం చెప్పాలంటే నాకు చాలా సంతోషంగా ఉంది, ప్రౌడ్గా కూడా ఉంది. ఎందుకంటే నా కొడుకు ప్రేమ్ ఆస్తులు అంతస్తులు చూడకుండా మనసున్న మంచి అమ్మాయిని ప్రేమించి ఇంటికి తీసుకొచ్చాడు అనగానే, హర్ష ఏమనుకుంటున్నావు? హోమ్ మినిస్టర్ కూతురైనా నిషాని కాకుండా ఇప్పుడు ఈ చామంతిని పెళ్లి చేసుకున్నాడని ఎవరికి చెప్పాలి? రేపు ఎమ్మెల్యేగా నేను ఓట్లని ఎవరికి అడగాలి అనగానే రోజా అంటుంది, అవును మామయ్య, ఈ పని మనిషి చామంతి ప్రేమ్ని బుట్టలో వేసుకుంది అనగానే, ఆపండి వదిన, తను నన్ను బుట్టలో వేసుకోవాలంటే మా పెళ్ళై 6 నెలలు అయ్యేది. కానీ చామ్ ఎక్కడా విలువలని పోగొట్టుకోలేదు. చూడండి, ఆస్తులు పాస్తులు వద్దన్నాను. ఇంకా అలాంటప్పుడు అనగానే, చూడు ప్రేమ్, ఎవరికి సమాధానం చెప్పకపోయినా నాకు గుణాకి సమాధానం చెప్పాలి అనగానే చెప్తాను నాన్న. ఈ గుణ చామంతిని ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడో తెలుసా? వీళ్ళ నాన్న జైలర్గా ఉన్నప్పుడు చాలామంది ఖైదీలని మట్టుబెట్టాడు. ఆ ఖైదీల శవాలని తగలబెట్టి ఇప్పుడు ఆ సాక్ష్యం నా దగ్గర ఉందని, చామంతి ఆ కేసును తీసుకుందని, చామంతి ఆ పెళ్లి చేసుకుంటే కేసు వెనక్కి పోతుందని, అప్పుడు తను జైలర్గా ఇంకా ఎన్నో హత్యలు చేసి ఇదిగో ఈ కొడుకుకి కనీసం వాల్యూస్ లేకుండా పెంచాలని చామంతిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అలాంటి దుర్మార్గుల చేతిలో నా చామ్ని నేను ఉండనివ్వకూడదు అనుకున్నాను. కానీ పెళ్లి చేసుకున్నాను కదా. హే గుణ, మర్యాదగా పోరా అనగానే చెప్తా, మీ అందరి సంగతి చెప్తాను అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక గుణ నిషా దగ్గరికి వస్తారు. ఏంటి నిషా, చాలా చాలా మంచి మాటలు మాట్లాడుతున్నావు. నీకు నాకు ఎంగేజ్మెంట్ కానప్పుడే నేను చామంతిని ప్రేమిస్తున్నానని తెలుసు. మీ నాన్న నువ్వు మా అమ్మ దగ్గరికి వచ్చి చామంతిపై ఎన్నో చెప్పి నాతో ఎంగేజ్మెంట్ అయ్యేటట్టు చేశావు. అలాగే చామంతికి ఆ రోజు విషయం కలిపింది నువ్వే అని నాకు తెలుసు. ఆ నిజం బయటికి నేను చెప్తే నీ జీవితం స్టూడెంట్స్ దశలోనే ముగిసిపోతుంది అనగానే ప్రేమ్ అనగానే, అవును, ఆ రోజు రోబో నాకు చెప్పిన విషయాలన్నీ నాకు గుర్తే. ఇప్పుడేమంటావు? నీ ప్రేమలో న్యాయం లేదు. ఒకవేళ నాకు ఆస్తులు పాస్తులు లేకపోతే నువ్వు మీ నాన్న వెళ్ళిపోతారు అని చెప్పి అంటారు ప్రేమ్. ఇక చామంతి అంటుంది, ప్రేమ్ బాబు, వీళ్ళందరూ అవునన్నా కాదన్నా అయ్యగారు నన్ను అవును అనాలి, తన కోడలిగా అంగీకరించాలి, అప్పుడే నాకు సంతోషం అనగానే, అమ్మ చామంతి, నువ్వు నా కోడలివి, నా చిన్న కోడలివి. అలాగే ప్రేమ్ నువ్వు ఇద్దరు భార్యాభర్తలు అని తెలిసినప్పటి నుండి నాకు చాలా సంతోషంగా ఉంది. రమ, పెద్దవారిగా వాళ్ళ ప్రేమని అంగీకరించి మన మర్యాద మనం కాపాడుకుందాము అని చెప్పి అంటారు హర్షవర్ధన్. ఇక చామంతి ప్రేమ్ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఇక తమ రూంలోకి వెళ్ళిపోతారు. ఇక రమాదేవి అంటుంది, హర్ష, నువ్వు చాలా చాలా మారిపోయావు హర్ష. ఎందుకంటే ఆస్తిని ఎవరికో రాశావు, ఇప్పుడు ఒక పనిదాన్ని ఇంటి కోడలుగా చేసుకోవడానికి ఒప్పుకున్నావు. కానీ నువ్వు అనగానే, చూడు రమా, రోజా దగ్గర రాజమణిహారం ఉందని తను యువరానని, అరుణ్కి తనకి పెళ్ళి అయిపోయినా నువ్వేమో తను యువరానని ఒప్పుకున్నావు. కానీ నేను చామంతి ఏంటి అని తెలుసుకొని నేను ఒప్పుకున్నాను. నువ్వు డబ్బుకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తావురమ్మా, నేను మనసులకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాను. అందుకే నీకు నాకు చాలా తేడా ఉంది. ఆ తేడా త్వరలో మాయమైపోవాలనుకుంటున్నాను.
నువ్వు నాలా మారాలనుకుంటున్నాను. అమ్మ రోజా, చామంతి ఇప్పుడు నీకు చెల్లెలు, ఇంకెప్పుడు పని మనిషి అనద్దు. ఎందుకంటే పని మనుషులు కూడా మనుషులే. ఏ వాళ్ళకి మనం తేరగా డబ్బులు ఇవ్వటం లేదు కదా, వాళ్ళు కూడా పనులు చేస్తుంటేనే డబ్బులు ఇస్తున్నాము. వాళ్లే కనుక లేకపోతే నువ్వు పని మనిషివే కదమ్మా అని చెప్పి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. ఇక రామచంద్రయ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నీ కొడుక్కి అలాగే అటువైపు ప్రేమ్ బాబు నీ కూతురికి ప్రేమ్కి పెళ్ళయింది రామచంద్రయ్య, అలాగే బజరంగ్ దళ వాళ్ళు పెళ్లి చేశారు, ఇదిగో ఫోటోలు అని చెప్పి అక్కడున్న తోటికైది చూపించడంతో ఇక రామచంద్రయ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నా బిడ్డది ఆ రోజే అవ్వాల్సింది, కానీ ఇప్పుడయింది. నా బిడ్డ ఆ బాబు వస్తే బావుండు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ప్రేమ్ చామంతి రామచంద్ర దగ్గరికి వస్తారు. నాన్న ఎలా ఉన్నారు అనగానే, బాబు లాయర్ బాబు, నీలాంటి మనసున్న భర్త నా కూతురికి భర్తగా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మా, మీ ఇద్దరికి బజరంగ్ దళ వాళ్ళు పెళ్లి చేశారంట, కానీ ఆ రోజు పెళ్ళన్నావు కదా అనగానే, నాన్న ఏదైతే మా ఇద్దరికి పెళ్ళయింది, కానీ మిమ్మల్ని వేరే జైలుకి పంపించమని జైలర్ గారికి మేము రిపోర్ట్ పెట్టాము అనగానే, అమ్మా వేరే జైలుకి తరలించినా ప్రయోజనం ఏముంది, అక్కడ కూడా నన్ను చంపే వాళ్ళు ఉంటారు కదా, చేయని తప్పుకి అనగానే ఇంతలో త్రిపాఠి వస్తారు. హే చామంతి, మా గుణానే మోసం చేస్తావా అనగానే ఇంతలో ప్రేమంటారు, రేపు కోర్టు ఉంది, కోర్టులో నీకు అసలైన సాక్ష్యాలు సినిమా చామంతి నేను చూపించబోతున్నాము, అప్పుడు నువ్వు నీ కొడుకు జైల్లో ఊచలు లెక్క పెట్టుకుందురు అని అంటారు ప్రేమ్. ఇక అక్కడి నుండి చాలా కోపంగా త్రిపాఠి ప్రేమ్ చామంతిని కోర్టు దాకా రానివ్వకుండా చంపాలని ప్లాన్ వేస్తారు. ఇటువైపు రామచంద్రయ్య అసలైన కేసులు పెట్టి ఇరికించిన ఇక ఇటువైపు నిషా వాళ్ళ నాన్న జైలుకి వస్తాడు. ఏ చామంతి, మీ అంతు చూస్తాము అనగానే, చూడండి, ఎందుకంటే మీరు మా నాన్నని ఎలా తెలివిగా ఇరికించారో నాకు తెలుసు, కానీ ఇప్పుడు ప్రేమ్ బాబు నాకు భర్త, ఇద్దరు మంచి లాయర్లు ఎలాగైనా ఒక మంచి వ్యక్తిని బయటికి తీసుకొస్తారని నమ్మకం ఉంది. మీరు మా నాన్నని ఎటువంటి కేసులో ఇరికించినా అసలైన కేసులు అసలైన నిజాలు బయటికి తెస్తాను అని అంటుంది చామంతి. ఇక రామచంద్రయ్య, నేను నా ప్రాణాలని కాపాడుకుంటానమ్మా, ఎందుకంటే నీకు అసలైన నిజాలు చెప్పే రోజు రాబోతుంది అని అంటారు. నాన్న చాలా నిజాలు నాకు చెప్పారు, అసలు మీరు ఏ నిజాలు చెప్పాలనుకుంటున్నారు అనగానే, అమ్మా నీ పుట్టుక, అసలు నువ్వు నా కూతురివే కాదన్న నిజం నీకు చెప్పాలి, నువ్వు యువరానివన్న సంగతి నీకు చెప్పాలి, అప్పుడే ఈ రామచంద్రయ్య కన్ను మూస్తాడు అని అనుకుంటాడు. ఇక చామంతి వాళ్ళ నాన్న రామచంద్రయ్య చామంతి ప్రేమ్ ఇంటికి చేరుకుంటారు. ఇక రమాదేవి చామంతి ప్రేమ్ని ఎలాగైనా చంపేయాలని ఇక స్వీట్ బాక్స్ తెప్పిస్తుంది. దానిలో 2 స్వీట్స్లో ఘోరమైన విషయాన్ని కలుపుతుంది. ఇక జగదీష్ అంటారు, ఇప్పుడు వాళ్ళిద్దరినీ లేపే ప్లాన్ని బాగే పెట్టావు చంద్రమ్మ, ఎందుకంటే చాలామంది పరువు హత్యలు చేశారని కూడా పరువుగా బ్రతుకుతున్నారు అనగానే, అన్నయ్య ఎప్పటి నుండో ఆ ప్రేమ్ గాన్ని చంపాలనుకున్నాను, కానీ ఇప్పుడు అవకాశం దొరికింది, వాణ్ణి చంపేయాలి, ఎందుకంటే వాడు నా కొడుకే కాదు కదా అనగానే, అవును చెల్లమ్మ, ఇప్పుడు చామంతిని చేసుకున్నాడు, చామంతి తక్కువది కాదు, వాళ్ళిద్దరూ కలిసి అసలైన ఈ ఇంటి కొడుకు కోడళ్ళని తెలియజేసే కార్యక్రమం రాబోయే రోజుల్లో రాబోతుంది. వాళ్ళిద్దరినీ ఇప్పుడే మట్టు పెడితే ఇక ఇటువైపు బావగారు ఆ చంద్రిక ఎవరు ఏం చేయలేరు అని అంటారు. ఇక జగదీష్ ఇక ఒక స్వీట్ బాక్స్ తీసుకొచ్చి చామంతి ప్రేమ్ రాగానే, అమ్మ చామంతి, నువ్వు ఇకపై నన్ను అమ్మగారు అనద్దు, నన్ను అత్తయ్య నన్ను అనగానే, రమామ్మ మీరు అనగానే, చూడు హర్షవర్ధన్ నా కళ్ళు తెరిపించాడు, డబ్బే శాశ్వతం కాదు, ప్రేమ్ నన్ను క్షమించి నాన్న అనగానే, అమ్మ నువ్వెప్పుడు క్షమాపణ అడగద్దు, కానీ చామంతి అంటే నా ప్రాణం అని అంటారు ప్రేమ్. సరే, ఈ తీయటి వార్త నిజంగా నాకు ఇంకా తీయదనమిస్తుంది, ఇదిగోండి ఈ స్వీట్స్ అని చెప్పి ఇద్దరికీ చెరో స్వీట్ని నోట్లో పెట్టబోతూ ఉంటే చంద్రిక వచ్చి రమాదేవి చెంప పగలగొడుతుంది. స్వీట్ బాక్స్ని గిరాగిరా విసిరికొడుతుంది. ఛీ నీచురాలా, ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తావా? వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని వస్తే నీ ముసలి కన్నీరుతో వాళ్ళని చంపాలనుకుంటావా? పరువు హత్య కింద పక్కన పెడతావా అనగానే చందమ్మ అని అంటారు. బాబు, ఈ నీచురాలు మీ ఇద్దరిని చంపాలనుకుంది అని చెప్పి అంటూ ఉంటుంది. చంద్రిక అనగానే, ఆపమ్మా, ఇది నిజంగా నిషం లేదని విషం లేదని మీరు అనుకుంటే ఆ స్వీట్స్ మీరే తినండి అని అంటుంది. అంటే నేను అనేలోపు హర్షవర్ధన్ వస్తారు. ఇది రమాదేవి అసలైన నిజస్వరూపం. ప్రేమ్, మీ అమ్మ నిన్ను చామంతిని చంపాలనుకుంటుంది, చంద్రిక నాకు చెప్పింది కాబట్టి సరిపోయింది అని అంటారు హర్షవర్ధన్. ఇక ప్రేమ్ చామంతి ఒక్కసారిగా రమాదేవి అసలు నిజస్వరూపాన్ని తెలుసుకొని షాక్ అయిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.